హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఫిబ్రవరి 8 శనివారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, రాత్రి 9:30 వరకు, వారం శనివారం, స్థిరవాసరే, నక్షత్రం మృగశిర, రాత్రి 7:35 వరకు, యోగం వైధృతి, మధ్యాహ్నం 3:46 వరకు, కరణం వణిజ, ఉదయం 10:19 వరకు, తదుపరి భద్ర, రాత్రి 9:30 వరకు, వర్జ్యం తెల్లవారుజామున 3:45 నుండి 5:19 వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:34 నుండి 8:05 వరకు, అమృతకాలం ఉదయం 11:09 నుండి 12:41 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, సూర్యరాశి మకరం, చంద్రరాశి వృషభం, సూర్యోదయం 6:35, సూర్యాస్తమయం 5:54. ఈరోజు సర్వ ఏకాదశి మరియు భీష్మ ఏకాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.